సాయిరామ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? చూసారా మా బుజ్జి ఉడతలు ఎలా పడుకున్నాయో. మార్నింగ్ మార్నింగ్ ఏంటి డిస్టర్బ్ చేస్తున్నావు అన్నట్టు చూస్తున్నాయి. అలా పడుకుని ఉంటాయి అన్నమాట. కాటన్ ఎందుకు వేసానంటే వాటికి గూడు కట్టుకుంటాయి కదా, కొబ్బరి పీచు అలా మెత్తగా ఉండడం కోసం అలా కాటన్ వేయి పట్టి కిందకి వెళ్ళిపోయి అలా దూరి పడుకుంటాయి అన్నమాట. వెచ్చగా ఉంటుందని చెప్పేసి కాటన్ వేసాము. వీడు చూసారా పింకు, 3 ఉడత పిల్లలండి. ఎలా వచ్చాయనేది కూడా నేను చెప్తాను. పింకు ఒక ఉడత పిల్లకి పెట్టాను నెయిల్ పాలిష్, గ్రీన్ బ్లూ లాగా ఉంటుంది ఆ ఒక ఉడతకి పెట్టాను. వైట్ పెట్టాను కానీ వైట్ ఉండట్లేదు, పోతుందన్నమాట. అలా పడుకుని ఉంటాయి. ఇక మార్నింగ్ లేపి డేలో 4 టైమ్స్ అలా మిల్క్ అనేది పట్టిస్తూ ఉంటాను. అసలు అవి ఎలా వచ్చాయంటే మాకు తెలియదండి. నేను ఒకరోజు మా హస్బెండ్ షూస్ అన్నీ ఉతికి మేడపైన ఆరబెట్టాను. వన్ డే తర్వాత తీసుకొచ్చి ఇంట్లో పెట్టేశాను నార్మల్గా. ఆ రోజు నాకు తెలిసి ఆ షూలో వచ్చి ఉండాలి ఆ పిల్లలు, ఉడత పిల్లలు వచ్చేసి లోపల పడుకుని ఉండాలి. ఒక 3-4 డేస్ తర్వాత నాకు సన్ సైడ్ మీద పెట్టేశామన్నమాట ఆ షూస్. అవి సౌండ్ చేస్తున్నాయి, అరుస్తున్నాయి అన్నమాట. ఏంటి ఉడతలు అరుస్తున్నాయి, ఇక్కడ ఏమన్నా తల్లి పెట్టిందా పిల్లల్ని, ఒకవేళ పెట్టిందేమో అనుకొని చూస్తే ఏముంది, ఎక్కి చూశాను. చూస్తే పిల్లలు 3 కనిపించాయి. తల్లి అయితే ఎక్కడ కనిపించలేదు. మొత్తం సన్సైడ్ మొత్తం అదిలిచ్చి బెదిలిచ్చాను, ఎక్కడ కనిపించలేదు తల్లి అయితే. ఇంకా పిల్లలే ఉన్నాయేమో పాపం అలా ఎలా వచ్చాయి అని ఆలోచిస్తే అప్పుడు గుర్తొచ్చింది, షూస్ తీసుకొచ్చాము అందులో ఒకవేళ ఉన్నాయేమో అని చెప్పి చూస్తే ఒకటేమో పైన ఓపెన్గా కనపడింది, రెండేమో షూ లోపల మొత్తం కొట్టేసి పీస్ పీస్ లాగా చేసుకుని అందులో పడుకుని ఉందన్నమాట. అలా మా ఇంట్లో అయితే సన్సెట్లో కనిపించాయండి. పాపం ఆ షూలో ఎప్పుడు వచ్చాయో, షూ తీసుకొచ్చి నేను ఇవి షూలో ఉన్నాయని గుర్తు పట్టడానికి 3 డేస్ పట్టింది. పాపం 3 డేస్ కూడా ఫుడ్ లేదు, అరవలేదు. ఫుడ్ లేకుండా అసలు ఎలా ఉన్నాయో అసలు తల్లి కూడా ఎక్కడా చుట్టుపక్కల, నాకు ఇవి కనిపించిన దగ్గర నుంచి ఆరా చేస్తానే ఉన్నాను. తల్లి కూడా ఎక్కడ అరవడం కానీ వెతకడం కానీ, కంటిన్యూగా అరుస్తూనే ఉంటాయి కదా పిల్లలు అలా కనిపించకపోతే కంగారు కంగారుగా. అలా ఏ ఉడత కూడా అరిచినట్టు కూడా నాకు అనిపించలేదు. మా ఇంటి పక్కనే నేరేడు చెట్టు ఉంటుంది, వెళ్ళి చూసినా అసలు ఏ ఉడత కూడా కనిపించలేదు. మేబీ పిల్లలే తప్పుకుపోయి ఉండాలి, లేదా తల్లి వదిలేస్తే వచ్చి ఈ షూలో దాక్కుని ఉండాలన్నమాట. అలా ఇవి మా ఇంటికి వచ్చాయి. భలే చాలా సంతోషం అనిపించింది. మా పిల్లలు ఎప్పటి నుంచో కుక్క పిల్లల్ని పెంచుకుందాం, కుక్క పిల్లల్ని పెంచుకుందాం అంటున్నారు. కానీ నాకైతే కుక్కలను పెంచుకోవడం ఇష్టమే, కానీ వాటికి ఏమన్నా అయితే తట్టుకునే శక్తి ధైర్యం రెండూ లేవన్నమాట. అందుకే నేను వద్దనే చెప్తున్నాను వాళ్ళకి. ఎవరిదన్నా ఉంటే కొంచెంసేపు ఆడించి తీసుకొస్తాను, కానీ మనమైతే అలా ఓన్గా పెంచుకోలేము నాన్న, చాలా బాధ అసలు. ముందు హ్యాపీగా ఉన్నంత వరకు బాగానే ఉంటాయి. వాటికి ఏమైనా అయితే మీరు తట్టుకోలేరు. మేము అసలు ఆల్రెడీ పెంచున్నాం, మా అత్తయ్య వాళ్ళు మా డాడీ వాళ్ళు కూడా కుక్క పిల్లల్ని పెంచే ఉన్నారు. అవి ఎవరన్నా తీసుకెళ్ళిపోయినా నేను చాలా బాధపడ్డాను. 2 చనిపోయినా కూడా చాలా బాధ అనిపించింది. అందుకే వద్దు తట్టుకోలేము అని చెప్పనేసి నేనైతే వద్దన్నాను. ఆ సిచ్యువేషన్స్లోనే ఒక 3-4 డేస్ ఆఫ్టర్ మాకు ఇవైతే వచ్చాయన్నమాట ఇంటికి. అసలు చాలా హ్యాపీ అనిపించింది. ఉడతలు మెయింటైన్ చేయడం కూడా అంత కష్టమేం కాదేమో అని అనిపించింది, ఫుడ్ విషయంలో కానీ ఏదైనా కానీ. డాగు కనేటప్పటికి కొంచెం బయట ఫుడ్ పర్చేస్ చేయడము, అవి చాలా కేర్గా చూసుకోవడము, వ్యాక్సిన్లు వేయించుకోవడము అలాంటివి చాలా ఉంటాయి కదా. కానీ ఉడత పిల్లలు అనేటప్పటికీ మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు, వాటికి ఇలాంటివి అయితే ఏమీ మోస్ట్లీ ఉండవని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసినంతలో నేను కూడా యూట్యూబ్లో చూసే వాటిని పెంచడం అనేది చేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికైతే వాటికి చిన్న చిన్న పిల్లలే, స్పీడప్ ఏం అవ్వలేదు కాబట్టి మిల్క్ అనేది పడుతున్నాను. ఈ బుట్ట అనేది కూడా వాటికి స్పెషల్గా పెట్టేశాను అనమాట. లోపల ఇలా అడుగున ఒక మెత్తని క్లాత్ వేసి పైన అలా కాటన్ వేస్తే లోపలికి వెళ్ళి అలా పడుకుంటే చూసారా, వీడి పేరు చిన్ను అని పెట్టాను. పింకు వీడు కొంచెం యాక్టివ్, పెద్దవాడు ఈడే అనమాట. ఉన్న వాటిల్లో యాక్టివ్గా ఉంటాడు వీడే కొంచెం. చిన్ను అనగానే ఇప్పుడిప్పుడే గుర్తుపడుతున్నాడు, వస్తాడు. కానీ ఉడత మనకి అలవాటు అవ్వడానికి 2 months time పడుతుందంట. కానీ చిన్నపిల్లలు కదా, ఓకే అలవాటు అవుతున్నాయేమో అనిపిస్తుంది. చాలా హ్యాపీ అనిపిస్తుంది వీటికి ఫీడింగ్ చేసిన, వాటిని చూసుకున్నా. నిజంగా రామయ్య తండ్రి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడు. ఒకవేళ తల్లి ఏమైందో తెలీదు, మీరే చూడండి, మీరు చూస్తారని పంపించినట్లు నాకు అనిపించింది. జాగ్రత్తగా మాకు మా ఇంట్లో అందరికీ కూడా మూగజీవులు ఏవైనా సరే, కోళ్ళైనా కుక్కలైనా ఆవులైనా మా ఇంటి ముందుకు వస్తాయి. చాలా ఇష్టము, వీలైనంత వరకు ఉన్నవన్నీ పెడతాము, చూస్తాము. అలా మెచ్చే మాకు వీటి బాధ్యత భగవంతుడు అప్పగించాడేమో అని అనిపించింది. ఇప్పటి వరకు రుణం అనేది ఉందో మాకు తెలియదు, వాటికి సేవ చేయడంలో ఎలా వచ్చాయో అసలు చాలా హ్యాపీ అనిపించింది. చిన్ను చిన్ను అని పిలిస్తే వీడు వచ్చేస్తాడు బయటికి. అసలు భలే ఉంటాయి ఈ ఉడతలతో, భలే టైం పాస్ అయిపోతుంది. చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట. అలా మా ఇంటికి అవి వచ్చాయి. ఇక ఉన్నంత వరకు వాటి ఆలనా పాలనా చూసుకుంటాము. చిన్న ఫ్రూట్ ముక్క పెట్టాను మొన్న, కర్బూజా మస్క్ మిలన్ అంటాం కదా, అయితే ఇవి వాసన చూసి వెళ్ళిపోయాయి, తినలేదు. అంటే ఇంకా ఇవి సాలిడ్ ఫుడ్ టైంకి రాలేదు, ఇంకా ఓన్లీ మిల్క్ ఫీడింగే అని అయితే అనుకున్నాను. అందుకే మిల్కే డైలీ 4 టైమ్స్ పడతాను. చిన్నపిల్లల డ్రాప్స్ ఉంటాయి కదా, అవి ఆవు పాలు కానీ గేదె పాలు కానీ పట్టొచ్చంట. మేము గేదె పాలు పోపించుకుంటాము, అవే పడుతున్నాను ప్రస్తుతానికి. ప్యాకెట్ పాలు సరిపడవు. అంటే నేను అన్నీ యూట్యూబ్లో చూసినవేనండి. ఇలా ఉడతలు పెంచిన వాళ్ళు కానీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వీడియోలు చూసి నేను ఫాలో అవుతున్నాను. అవసరమైతే మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తున్నారు, తెలుసుకొని వీటిని అయితే జాగ్రత్తగా చూసుకుంటున్నాను ప్రస్తుతానికి.
మీకు ఏమన్నా ఉడతల గురించి ఏమన్నా టిప్స్ తెలిస్తే నాకు పెట్టండి, తెలుసుకుంటాను. చూసారా అది ఎలా వెళ్ళిపోయి పడుకుంటున్నాయో. అది ఉండబట్టే పడుకుంటున్నాయి, లేదంటే పైన కాటన్ లేకపోతే వెతుక్కుంటున్నాయి అన్నమాట. అంటే కవర్ చేయడానికి ఏమీ లేనట్టు ఓపెన్గా అవి పడుకోవడానికి అంత ఇష్టపడటం లేదు, పడుకోవట్లేదు అసలు. అలా ఉండబట్టి కామ్గా పడుకుంటున్నాయి. గాలాడదేమో అనిపించింది. నేనైతే మూత అలా చేసి పెట్టేస్తాను అనమాట, క్లోజ్డ్ చేయను. చూసారా అవి పాలు తాగినవి, ఇప్పుడే ఫీడింగ్ అయింది, ఆడుకుంటున్నాయి అనమాట. లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నవి అవి. చాలా సంతోషంగా ఉన్నాయి. ఉడత చేష్టలు అసలు చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి అన్నమాట. ఎంత బాగున్నాయో అసలు అవి ఇలా నడుస్తుంటే. వాటి కళ్ళు చాలా అందంగా ఉన్నాయి. మాకైతే మా పిల్లలకు కూడా కళ్ళు చాలా బాగా నచ్చినాయి. వాటి కళ్ళు ఆడుకుందామని చూస్తారు, కానీ నాకు భయం వేస్తుంది ఎక్కడ అవి పడిపోతాయో అనేసి. వీడైతే మాత్రం చిన్నుగాడు నా మీదే ఎక్కుతాడు, కింద అస్సలు ఉండనంటాడు. ఎంత ఎప్పుడు చూసినా మీదకి వచ్చేస్తాడు. బుట్ట వెనక సైడ్ వదిలినా కానీ వచ్చేస్తాడు. చూడండి అది చూడు గోక్కుంటున్నాడు వాడు, దురద పడుతుంది చెవు. అలా మీదకి వచ్చేస్తాడు అనమాట ఎంతసేపు చూసినా వాడు. ఆ రెండు మాత్రం కొంచెం చిన్నవి ఇంకా వీటి మీద, ఈ పింకు ఈ చిన్నుగడి మీద మిన్నుగాడు విన్నుగాడు చిన్నవన్నమాట. వీడే కొంచెం యాక్టివ్, పెద్దవాడు వీడే అలా తిరుగుతూ ఉంటాడనమాట. ఇంకా అలా ఆడుకుంటూ ఉంటాయి, టైంపాస్ అయిపోతుంది చక్కగా. ఆ రెండు ఏవి మాట్లాడుకుంటున్నాయి, పైకి ఎక్కడం కోసం ప్లాన్ వేసుకుంటున్నాయి అన్నమాట. ఆ రెండు తొందరగా అంత పైకి రావు. ఇది చూసారా, దీనికి మసాజ్ చేయాలన్నమాట. చక్కగా చేయించుకుంటుంది మసాజ్ అనేది. అవి రెండు త్వరగా వస్తాయి కానీ చేయించుకో అంతసేపు, వీడంత కాదు, అంటే చిన్నవి కదా, అవి అలవాటైపోతే అలాగే వచ్చేస్తాయి. వాడు ఎక్కుదామని చూస్తున్నాడు కానీ భయపడుతున్నాడు, వాడికి ధైర్యం సరిపోవట్లేదు ఎక్కడానికి. వీడేమో లోపలికి వెళ్ళడానికి చూస్తున్నాడు, వీడికి ధైర్యం చాలట్లేదు పైకి ఎక్కడానికి. అలా అలా బుట్ట చుట్టూ తిరుగుతూ ఉంటాయి. వీడి మీద వాడెక్కి పైకి ఎక్కుదామని చూస్తుంది, అది మీద ఎక్కి బుట్టల మీదకి ఎక్కుదామని ట్రై చేస్తాయి కానీ వాటికి భయం వేస్తుంది అనమాట. అసలు భలే చేస్తున్నాయండి అసలు చాలా. ఈ వీడియోస్ అందుకే పెడుతున్నాను. అసలు ఉడతలు సామాన్యంగా మనకు దొరకవు కదా, పట్టుకుందామన్నా దొరకవు, పక్కన నుంచున్నా ఏమన్నా పెడదామని చూసినా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. కానీ ఇవి మూడు మాకు అనుకోకుండా వచ్చిన బంధువులు మా ఇంటికి అనమాట, రామదూతలు. చాలా హ్యాపీగా ఉంది. బాబావారు కూడా నాకు ఇష్టం కదా, మీకు అందరికీ తెలుసు కదా. వాటిని చూసుకోమని మాకు బాధ్యత అప్పగించినట్టు అనిపించింది. ఎన్నాళ్ళకి ఏనాటి రుణమో. అవి చూసారా పైకి ఎక్కడానికి ట్రై చేస్తున్నాయి, వాటి వల్ల అవ్వట్లేదు పాపం. బుట్ట హైట్గా ఉందన్నమాట, ఎక్కడానికి ప్రయత్నిస్తున్నాయి, అవ్వట్లేదు. ఎలా వెళ్ళాలా ఎలా వెళ్ళాలా అని. అది బ్లూ పట్టుగాడు మిన్ను అనమాట, వైట్ గాడు విన్ను. అవి అదే డిస్కషన్లు పెట్టుకున్నాయి, ఎలా ఎక్కాలి ఎలా ఎక్కాలని మాట్లాడుకుంటున్నాయి. వీడు మాత్రం వీడికి మసాజ్ చేయాలి, తర్వాత సంగతి తర్వాత. ముందు వీడు ఎక్కేస్తాడు, వీడైతే ఈజీగా కొంచెం కష్టపడినా ఎక్కేస్తాడు, నో ప్రాబ్లం, ఎక్కేసి పడుకుంటాడు, వీడితో ప్రాబ్లం లేదు. ఆ రెండింటికే కాస్త భయం అనమాట, అలా ధైర్యం చేయలేవు ఎక్కడానికి.
ఎలాగైనా ఎక్కాలి అని చెప్పేసి అయితే ఆ రెండు మంచి కంకణం కట్టుకున్నట్టున్నాయి. చూసారా ఎలా మాట్లాడుకుంటున్నాయో, నువ్వు నుంచో నీ మీద నేను ఎక్కుతాను అన్నట్టు చెప్పుకుంటున్నాయి.
అది ఎక్కడానికి ప్రయత్నిస్తున్నాయి అనమాట. అది ఆగట్లేదు, నేను ఎక్కుతానంటే నేను ఎక్కుతాను అన్నట్టు అనుకుంటున్నాయి. ఇలా అయితే చాలా వరకు పాపం ట్రై చేస్తున్నాయండి ఎక్కడానికి అవి, కానీ వాటి వల్ల అవ్వట్లేదు పాపం. చివరికి యుద్ధాలు కూడా చేసేసుకుంటున్నాయి అనమాట రెండు, నేనంటే నేను, నేనంటే నేను అని చెప్పేసి ఎక్కడానికి. చూసారా, ఒకదాన్నైనా ఒకటి ఎక్కడానికైనా ట్రై చేస్తున్నాయి. వీడు మాత్రం కింద వదిలితే నా దగ్గరికి వచ్చేస్తాడు. వీడు చూస్తాడు చూస్తాడు, అటు తిరుగుతాడు ఇటు తిరుగుతాడు, ఎక్కడున్నా అని చూసేసి దగ్గరికి అయితే వచ్చేస్తాడు. వీడు వెళ్దామని ట్రై చేశాడు కానీ అదిగో పడిపోతున్నాడు అనమాట. అంత స్టెప్లు వేయడానికి నువ్వు పెద్దవాడివి కాదు నాన్న అంటే మళ్ళీ నా దగ్గరికే వచ్చేసాడు చివరికి. ఎక్కడ వదిలిపెట్టినా కానీ వాడు అవి మాత్రం ప్రయత్నంలోనే ఉన్నాయి, పైకి ఎక్కుదామన్న ప్రయత్నంలో ఉన్నాయి, వేరే ధ్యాస లేదు వాటికి. తాగేసాం కదా ఇంకా పడుకుందామన్న ఉద్దేశంతో ఉన్నాయన్నమాట. గట్టి ప్రయత్నం అయితే చేస్తున్నాయి అవి. వీడు మాత్రం ఇక్కడికి వచ్చి మసాజ్ చేయించుకుంటున్నాడు చక్కగా. చూసారా, వాళ్ళే పడుకోబెడతారులే, వాళ్ళే తీశారు కదా అన్నట్టుగా ఉన్నాయి. వీళ్ళు మాత్రం వీళ్ళ ప్రయత్నం వీళ్ళదే. వీడిని వదిలినా చూసారా, తిరిగి వచ్చేసి మసాజ్ చేయించుకోవడానికి వచ్చేస్తున్నాడు అనమాట. అదిగో ఎన్నిసార్లు వదిలినా నా దగ్గరికే వచ్చేస్తున్నాడు వీడు. చక్కగా మసాజ్ చేయించుకుని చక్కగా బజ్జుకోవడానికి ఒళ్ళో వేడిగా అమ్మ దగ్గర పడుకున్నట్టు. అవి మాత్రం అదే ప్రయత్నంలో ఉన్నాయన్నమాట. ఎక్కుదామా అవుతుంది. వాడి కింద సపోర్ట్ ఇచ్చాడు పైకి ఎక్కమని. చూసారా మీరు, ఎటు తిరిగి నుంచున్నాడు పైకి ఎక్కమని. నువ్వు ఎటు తిరిగి ఎక్కలేదు, నేను ఎక్కుతాను ఉండు, సపోర్టివ్ నాకు అన్నట్టు. అదిగో అదిగో నువ్వు ఎక్కుతా నేను ఎక్కుతా, నీ మీద నేను ఎక్కుతా, నీ మీద నేను ఎక్కుతా అని చెప్పారు. రెండు చూసారు ఎలా ఆడుకుంటున్నాయో. ఎలా అయినా జారిపోతుంది అనమాట, ప్లాస్టిక్ కదా జారిపోతుంది. వీడు చూసారా, వీడి పని వీడే. అమ్మ ఎలా అయితే సాధించింది, అక్కడి వరకు వెళ్ళగలిగింది. ఎలా అయితే లోపలికి వెళ్ళిపోయింది. వీడు మాత్రం వెళ్ళలేకపోయాడు. విన్నుగాడు చిన్నోడు కదా. అయ్యో వీడు కొరుకుతున్నాడు. వీడు తెలివితేటలు చూసారా వీడు, అదిగో కొరికి వెళ్దాం అనుకుంటున్నాడు. లోపల వాడు కూడా వీడికి హెల్ప్ చేద్దామని చూస్తాడు, కానీ ఎటు చేయాలని అర్థం కావట్లేదు వాడికి పాపం. అదిగో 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 అటు వస్తున్నాడు, అటు వచ్చి చూస్తున్నాడు అనమాట. వీడియో తీస్తుంటే కూడా వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఒక చిన్నుగాడు విన్నుగాడు వచ్చి పైన ఫోన్ మీద నడుస్తున్నాడు అనమాట. వెళ్ళేరా లే, ఫోన్ మీద నడుస్తున్నాడు అనమాట. టిక్ టిక్ సౌండ్స్ అవే. వీడు చూసారా చిన్నుగాడు బుట్ట వెనకాల వదిలేసినా కానీ మళ్ళీ స్పీడ్గా వచ్చేస్తున్నాడు, బాగా గుర్తుపెట్టుకుంటున్నాడు అనమాట వీడు. ఇంకా వీడి ప్రయత్నంలో వీడు ఇలాగే ఉన్నాడు విన్నుగాడు, ఎక్కుదామా వద్దా అని చెప్పనేసి ధైర్యం చాలా కళ ఆలోచిస్తున్నాడు. వీడిని చూసారా, అదిగో బుట్ట వెనకాల వదిలేసాను చూడండి ఏం చేస్తాడు. ఎక్కుతామని ట్రై చేస్తాడు, అటు ఇటు చూసి మళ్ళీ వచ్చేస్తాడు అనమాట. నా దగ్గరికి వచ్చేస్తాడు స్పీడ్గా, అది వచ్చేసి మీద ఎక్కేస్తాడు. వీడు బాగా గుర్తుపట్టేసుకున్నాడు. అయ్యో వీడు మాత్రం అలసిపోయాడు పైకి ఎక్కడానికి, వీడి వల్ల అవ్వట్లేదు అని చెప్పేసి కొంచెం నేనే హెల్ప్ చేద్దామని చూశాను. వీడు మళ్ళీ నా దగ్గరికి వచ్చాడు. వీడు అది అమ్మాయ ఇప్పటికి ఎక్కాడు అనమాట. ఇంకా లోపలికి వెళ్ళిపోయాడు వీడు కూడా. అలా లోపలికి వెళ్ళి వెతుక్కుంటున్నాయి, దూది ఎక్కడుంది, కాటన్ ఏది, దాని కింద పడుకోవడానికి అనేసి వెతుక్కుంటున్నాయి అనమాట. ఇప్పుడు నేను అక్కడ కాటన్ పెట్టేస్తే దాని కిందకి వెళ్ళిపోయి హ్యాపీగా దగ్గరకు వచ్చేసి పడుకుంటాయి అన్నమాట. అలా అయిపోతుంది. వీడు మాత్రం ఒళ్ళో నా దగ్గరే ఉంటాడు. చూసారా అవి ఎలా పడుకున్నాయో, అది అలా పడుకుంటాయి అన్నమాట. ఒక దాని దగ్గర ఒకటి వచ్చేసి చక్కగా అలా పడుకుని పోతాయి వెచ్చగా. మళ్ళీ ఆఫ్టర్నూన్ మిల్క్ పట్టేటప్పటికి తీస్తే అప్పుడు మళ్ళీ బయటకు వస్తాయి అన్నమాట. అలాగా వీటితో సరిపోతుంది. ఈసారి ఫీడింగ్ ఇచ్చే వీడియో కూడా పెడతాను. ఇంకా చిన్నుగండి కూడా వేసేసాను, పని ఉందని చెప్పేసి. వాడు మాత్రం వెళ్ళడానికి ఇష్టపడడు. ఇంకా ఇప్పటి వరకు ఆడుకున్నాడు కదా పాపం, అయినా కానీ చూస్తాడు, పడుకోడు అంత త్వరగా. ఇంకా నిదానంగా వాడే సెట్ అయిపోతాడు. బాక్స్ అనేది క్లోజ్ చేసేస్తే ఇంకా అలా పడుకుని పోతారనమాట. మళ్ళీ ఆఫ్టర్నూన్ వరకు వాటి జోలికి వెళ్ళాల్సిన పని లేదు. డైలీ వాటి క్లాత్ అది మారుస్తూ ఉంటానన్నమాట. ఇంకా అలా పడుకుని ఉంటాయి. పెద్ద ఇబ్బంది అయితే ప్రస్తుతానికి లేదు, పెద్దగా అరవటం లేదు. వీడు చూసారా చిన్నుగాడు అస్సలు పడుకోడు వీడు అసలు. <laughs> అలా బయటకు వచ్చి చూస్తూ ఉంటాడు, అల్లరోడు వీడే. ఇదండి ఈరోజు మన ఫస్ట్ లాంగ్ మన బుజ్జి బుజ్జి ఉడతల చిన్ను విన్ను మిన్నుగాడి వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మీకు ఏమైనా ఉడతల పెంపకం గురించి టిప్స్ తెలిస్తే చెప్పండి. ఇలాంటి వీడియోలు ఇంకా ఫన్నీగా కావాలనుకుంటే కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేసి మన ఛానల్ని మళ్ళీ సపోర్ట్ చేయండి. మనము మళ్ళీ బాబావారి గురించి కూడా నిదానంగా స్టార్ట్ చేసి మంచి మాటలు ఆయన ఎప్పుడైతే చెప్పమంటారో అప్పటి నుంచి నాకు అనిపించినప్పుడు మళ్ళీ ఇలా ఉడతల వీడియోలు చేసుకుంటూ మనం మంచి విషయాల గురించి కూడా మాట్లాడుకుందాము. అంతవరకు అందరికీ bye bye. Bye Chinnu, bye Vinnu, Minnu, bye Chinnu. అటు చూసాడు అసలు పడుకోడాడు. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. ఓం సాయిరామ్.